ఎట్లాంటి మిషనరీ అయినా నీ హృదయంలోని తలంపులు చెప్పలేవు. ఆ మధ్యలో నా చిన్నతనంలో ఈ బ్లడ్ టెస్ట్ అనేది అబ్బో సూపరు డాక్టరు, రక్త పరీక్ష, ఆ తర్వాత exre, అంతవరకే తెలుసు. ఇప్పుడు ఏం చేస్తే తెలుసా, ఆ స్కాను, ఈ scan, C scan, C T scan, అలాగే ఆ ఎంఆర్ఐ, అది అన్నీ వచ్చేసాయి. అనగా నీ బాడీలో ఏమైతే ఉన్నదో వాటన్నిటిని కూడా స్క్రీన్ మీద పెట్టేస్తారు. దో నీ తలలో ఇది ఉంది, నీ హృదయంలో ఇది ఉంది, నీ గుండెలో ఇది ఉంది, నీ రక్తంలో మొత్తం చెప్పేస్తారు. ఎట్లాంటి మిషనరీ అయినా నీ హృదయంలోని తలంపులు చెప్పలేవు. నీ హృదయంలో నా హృదయంలో ఉన్నటువంటి పాపాన్ని, నీ హృదయంలో నా హృదయంలో ఉన్నటువంటి చెడ్డతనాన్ని బయట పెట్టేది ఎవరో తెలుసా? యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను. Be careful. ఆయన నీ హృదయాన్ని పరీక్షిస్తాడట, నీ అంతరంగంలో ఉన్నటువంటి అంతర్యాన్ని పరిశోధిస్తాడట. నీ హృదయాన్ని నిర్మించిన వాడు ఒకడున్నాడు, ఆయన దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి.